Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను కడప స్పెషల్ తెల్లవాయి పొడి చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ పొడి చేసుకొని తిన్నారంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చిన తర్వాత నోరు చేదుగా ఉన్నప్పుడు, ఏదైనా కారంగా తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఈ రెసిపీ చేసుకొని ఒకసారి తినండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి మీకు కూడా తెలిసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఈ పొడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి యూజ్ అవ్వవు. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో హాఫ్ కప్పు వెల్లుల్లి వేసుకోవాలి, వన్ కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలి. తరువాత one spoon salt, one spoon కారం వేసుకోవాలి. వెల్లుల్లి, కొబ్బరి, కారం, ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీ జార్ని క్లోజ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్చర్ అంతా మెత్తగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ నెమ్మదిగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఈ పొడి రెడీ అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఈ పొడి రెడీ అయిపోతుంది రెండు నిమిషాలలో. ఈ పొడి చేసుకోవటానికి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనం గార్లిక్ ఒలిచి పెట్టుకొని ఉంటే ఈ పొడి జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఇంతే. దీన్ని ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ పొడి చాలా రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఈ పొడిని మనం ఇంకా వేరే ఫ్రైస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. కర్రీ అయిపోయింది, ఇక ఆఫ్ చేస్తాము అనే ఒక నిమిషం ముందర ఈ పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే. ఈ పొడి వేస్తే ఏ ఫ్రై అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comments and subscribe చేయండి. Thank.